Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached 17 million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
So మీకు ఓన్లీ యాక్టింగ్ పరంగానే ఇంట్రెస్ట్ ఉండేనా, లేదంటే మీకు కూడా ఒక డైరెక్షన్, ఒక స్క్రిప్ట్ రైటింగ్లో, ఎందుకంటే షార్ట్ ఫిలిమ్స్ గురించి ప్రస్తావించారు కాబట్టి, సో మీకు కూడా ఆ ఎలిమెంట్స్లో కూడా ఇంట్రెస్ట్ ఉండేనా?
నాకు ఎప్పుడు ప్రొఫెషనల్ లైన్లో ఒక ఓవర్ స్టెప్ చేసే మనిషినైతే కాదు. నా పాత్ర నేను పోషించి నా పని నేను సరిగ్గా చేసుకోవాలనే వ్యక్తినైతే నేను. కానీ ఎప్పటికప్పుడు ఎవరైనా నన్ను ఫీడ్బ్యాక్ అడిగితే, నువ్వు యాజ్ అన్ ఆర్టిస్ట్ నువ్వు ఈ కథకి ఇంకేం తీసుకురాగలవు అంటే I'm all in అండి.
ఓకే.
సో లైక్ మేము ఈ ఫిల్మ్కి మేము ఒక మెథడ్ ఫాలో అయ్యాం. యాజ్ అ ఇండీ ఫిల్మ్ నుంచి వచ్చిన ప్రొడక్షన్ కాబట్టి పీవీపీ సినిమా, మనం ఈ ఫిల్మ్లో లైక్ ఎప్పుడు బ్యాక్ స్టోరీస్, ఒక క్యారెక్టర్ బ్యాక్ స్టోరీ ఏంటి, ఒక సీన్ తర్వాత ఇంకో సీన్ జరిగిందంటే ఈ మధ్యలో మనం మీరు చూడని సీన్లో ఏం జరుగుంటుంది, క్యారెక్టర్ ఏం చేసి ఉంటాడు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, ఆ తర్వాత ఆడు అనుభవించింది ఏమంటుంది, ఇవన్నీ ఒక రకంగా యాజ్ అన్ ఆర్టిస్ట్ మేము ఫీల్ అయితేనే we can చూపించగలం.
ఎగ్జాక్ట్లీ screen మీద మాకు we can connect actually.
Exactly. And మీరు చూసేది కొంత అయితే నేను చూపించేది చూపించనిది ఎంతో ఉంది.
అవును.
అది మీ ఇమాజినేషన్ కి నేను వదిలేస్తాను చాలా వరకు. ఆ ఇమాజినేషన్ మీకు వదలాలంటే నేను కూడా ఇమాజిన్ చేసుకోవాలి. సో ఆ ఇమాజినేషన్ స్పేస్ లో కొంతవరకు కొంత, ఎంతలో కొంత దాన్ని మనం రైటింగ్ అంటాము, లేకపోతే ఇంట్రోస్పెక్షన్ అంటాము. As an artist I have to go through it. And this is ఇది డైరెక్షన్ డిపార్ట్మెంట్ తో ఇంటరాక్షన్ తో వస్తుందండి. It's a team effort అని నేను ఆలోచిస్తాను.
ఓకే, సో కమింగ్ టు సినిమాలోకి వచ్చేస్తే you have అందం one side and Savitri one side.
Savitri.
So వీళ్ళిద్దరితోటి work చేయడం ఎలా అనిపిస్తుంది? Because they are also new casting మీతో పాటే సమానంగా.
అవునండి.
ఇన్ఫాక్ట్ మీకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ అందానికి ఆ ఎక్స్పీరియన్స్ కూడా లేదని నాకు ఇందాకే తెలిసింది అనమాట, మార్నింగే తెలిసింది. She's very new to cinema.
అవునండి.
So ఎలా అనిపించింది వాళ్ళిద్దరితోటి వర్క్ చేయడము?
అవునండి.
ఏమన్నా ఏడిపించడాలు, ఆట పట్టించడాలు లాంటివి ఏమన్నా జరిగింది?
<laughs>
ఎందుకంటే you are in the village <laughs> end of the day, అక్కడ ఏం పెద్దగా ఎంటర్టైన్మెంట్ ఉండవు, కానీ ఒకళ్ళు ఒకళ్ళు టీస్ చేసుకుంటే అదే పెద్ద ఎంటర్టైన్మెంట్ అయిపోద్ది.
అవునండి. అవునండి. అవునండి.
సో ఎలా, how it is?
It was very awesome అండి. వాళ్ళిద్దరితో పనిచేయడం నాకు చాలా బాగా అనిపించింది. ఎస్పెషల్లీ అందం అయితే ఆ అమ్మాయి ఫస్ట్ టైం ఒక సెట్లో ఉన్నది. నాకు గుర్తు, నా ఫస్ట్ టైం నేను సెట్లో ఉన్నప్పుడు నేను ఎంత ఓవర్వెల్మ్ ఫీల్ అయ్యాను, ఎలాగా ఎన్ని డౌట్స్ ఉంటాయి, ఎన్ని ఫియర్స్ ఉంటాయి, మనం సరిగ్గా చేయొచ్చా లేదా. సో ఈ ఇంట్రోస్పెక్షన్లో మధ్యలో అమ్మాయి వచ్చేసి కూడా చేసే క్యారెక్టర్ చాలా సెన్సిటివ్ క్యారెక్టర్.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ అమ్మాయి గో త్రూ అయ్యేది, ఆ అమ్మాయిని ఎఫెక్ట్ అవ్వకుండా, ఆ అమ్మాయితో ఆ అమ్మాయి షైన్ అవ్వాలని చూసుకుంటూ కూడా అవి రెండు బ్యాలెన్స్ చేస్తూ, అలాగే నా క్యారెక్టర్లో నేను అమ్మాయిని ఆట పట్టిస్తూ, ఏది పర్సనల్ కాదు, ఇది ప్రొఫెషనల్ మాత్రమే అండ్ స్టిల్ మనం చిల్గా ఉండాలి క్రియేటివ్ స్పేస్లో అని చెప్తూ ఆ అమ్మాయితో ఇంటరాక్ట్ చేసి మొత్తానికి మేము పుల్ ఆఫ్ చేసాం. ఆల్మోస్ట్ 3 months మేము ఇద్దరం ఆడిషన్స్ చేసాం, లైక్
వర్క్ షాప్స్ చేశారు.
వర్క్ షాప్స్ లో ఇన్ వే చెప్పాలంటే ఆడిషన్స్ అనే అనాలి, ఎందుకంటే అప్పటికి మా క్యారెక్టర్స్ ఏం కన్ఫర్మ్ అవ్వలే.
ఓకే.
బోర్డు ఉండేది మా ఆఫీస్ లో, అందరి క్యారెక్టర్లు ఓకే, ఈ క్యారెక్టర్ ఈయన, ఈ క్యారెక్టర్ ఈయన, కానీ మా క్యారెక్టర్ ఇంకా క్వశ్చన్ మార్క్లే ఉండేవి.
ఓకే.
మేము వర్క్ షాప్ కరెక్ట్ గా చేస్తేనే ఆ పేర్లు వస్తాయని చెప్పేవారు. సో మాకు ఆ పేర్లు ఎప్పుడు పడతాయని భయం. సో ఆ భయంతో మేము ఆ వర్క్ షాప్ సరిగ్గా చేసి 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 ఫైనల్ గా పేర్లు తీసుకొచ్చుకున్నాం.
3 months చేశారా వర్క్ షాప్?
చేసామండి, 3 months చేసాం.
ఓకే.
ఆ తర్వాత సావిత్రి క్యారెక్టర్ వచ్చేసి తను రియల్ లైఫ్ లోనే సావిత్రి, చాలా ఈజీ పనిచేయడం, వెరీ ప్రొఫెషనల్. రిహార్సల్ చేసినప్పుడు ఆ అమ్మాయి ఎప్పటికప్పుడు తను ప్రిపేర్డ్గా వచ్చేది, తన లైన్స్ అంతా రెడీగా ఉండేవి. So very easy to work with అండి.
ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే అందరు తెలుగు వాళ్ళే ఉన్నారు, ఎవ్వరు కూడా వేరే లాంగ్వేజ్ అర్థం కాదు అలా ఏం లేదు, అందరు తెలుగు వాళ్ళు ఉండడం ఇంకొక ప్లస్ పాయింట్ అనమాట. అండ్ ఇంకొకటి నాకు వాళ్ళైతే వాళ్ళ పరంగా చేసినప్పుడు ఒక షార్ట్ కి చాలా టేక్స్ తీసుకున్నారని చెప్పారు. మీరు యాక్ట్ చేసినప్పుడు ఏ షార్ట్ కి ఆల్రెడీ మీరు రిహార్స్ చేసి ఉండొచ్చు, లేదంటే వర్క్ షాప్స్ చేసి ఉండొచ్చు, బట్ స్టిల్ ఈ షార్ట్ కి ప్రవీణ గారు అనుకున్న ఎక్స్ప్రెషన్ రాలేదు, లేదంటే లైటింగ్ బాగాలేదు ఆర్ సంథింగ్ ఎల్స్, అది ఏ షార్ట్ సినిమాలో ఎక్కువ టేక్స్ తీసుకున్నది మీ పరంగా మాత్రమే?
సో రామకృష్ణ టీవీ చూస్తూ ఉంటాడు, టీవీలో చిరంజీవి గారి ఛాలెంజ్ సినిమాలో సీన్ నడుస్తూ ఉంటది. ఆ సీన్ తర్వాత రామకృష్ణ ఏదైతే ఒక ఎక్సైట్ అయ్యి లేచి మొత్తం అద్దంలో తను చూసుకుని ఛాలెంజ్ అని చెప్పి లేచి వెళ్ళిపోతాడు బయటికి.
అవును,
అది ఒక ఆర్క్. అక్కడి నుంచి మన హీరోకి ఒక కొత్త ఆర్క్ స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు డౌన్ ఫాల్ ఉన్న రామకృష్ణ సడన్ గా లేస్తాడు. సో ఆ షార్ట్ సరిగ్గా రావాలంటే మనకి దగ్గర దగ్గర 27 టేక్స్ పడ్డాయి.
27 టేక్స్.
27 టేక్స్. ఎందుకంటే దాంట్లో మాకు కెమెరా టీంతో, ఫోకస్ పుల్లర్తో, నా రియాక్షన్లు మొత్తం చాలా వరకు we had. And మధ్యలో మైక్, మధ్యలో కుక్కలు వచ్చేసరికి <laughs> సీన్లోకి
సింక్ సౌండ్ కాబట్టి మనం చచ్చినట్టు అక్కడే ఉన్న లొకేషన్ తో చేయాలి.
సో ఇవన్నిటికీ మధ్యలో మేము ఎన్నో ఎన్నో టేకులు చేసి చేసి పర్ఫెక్షన్ కోసం అయితే ప్రవీణ గారు ఎప్పుడు పుష్ చేస్తారు. సో ఎన్ని అయినా సరే అలా చేస్తూనే వచ్చాం. లాస్ట్ ఒకటి మంచి టేక్ వచ్చింది. So we are happy.
Okay.
Volga videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.